ఒక శిల్పకారుడు తన చేతిలో ఉన్నటువంటి ఆయుధమైనటువంటి సుత్తి, శానం పట్టుకుని ఏదో ఒక విగ్రహాన్ని, ఒక రాతిని విగ్రహంగా, ఒక ఆకారంగా, ఒక రూపంగా మార్చుదామని చెప్పి తన ఆయుధాలు పట్టుకుని బయలుదేరి వెళ్తూ ఉంటే, ఒక కొండ మీదకి నడుచుకుంటూ వెళ్తూ ఉంటే ఒక రాయి కనిపించింది. దాని దగ్గర ఆగి దాన్ని నిలబెట్టి ఒక్కొక్క దెబ్బ ఒక్కొక్క దెబ్బ కొడతా ఉంటే దాన్ని ఒక ఆకారంగా తీసుకురావాలని ఎంతో ప్రయత్నం చేస్తూ ఉండి ఎన్నో దెబ్బలు కొడతా ఉంటే ఆ దెబ్బలకి ఆ బండ, ఆ రాయి తట్టుకోలేక మధ్యలోనే విడిపోయింది, పగిలిపోయింది. అప్పటికి ఎంతో సమయాన్ని హెచ్చించాడు ఆ శిల్పకారుడు. మధ్యలోకి వెళ్ళిన తర్వాత ఆ దెబ్బలకి తట్టుకోలేక రాయి పగిలిపోయింది. ఛే, ఎంత సమయం వేస్ట్ అయిపోయిందిరా అనుకున్నాడు. వెళ్ళిపోయాడు. వెళ్తూ ఉండగా మరొక రాయి తనకి కనిపించింది. ఆ కనిపించినటువంటి రాయిని తీసుకొని ఎంతో ఇంట్రెస్ట్గా కూర్చొని నిదానంగా ఒక్కొక్కటి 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 చెక్కుకుంటూ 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 ఆ బండని చెక్కుకుంటూ వెళ్ళాడు. ఎన్ని దెబ్బలు కొట్టిన ఆ బండ ఓర్చుకుంది, తట్టుకుంది. ఆ రాయి ఓర్చుకుంది, తట్టుకుంది, అలాగే నిలబడింది. చివరాఖరికి ఆ శిల్పకారుని చేతిలో ఒక అందమైన ఆకారంగా అది మార్చబడింది. అప్పటి వరకు అది ఒక రాయి, పనికి రానటువంటి ఒక రాయి, ఒక మూలన చెట్లలో పడేసి ఉన్నటువంటి ఒక రాయి, అది ఎవరు దాన్ని గుర్తించినటువంటి ఒక రాయి. అలాంటి రాయిని తీసుకుని ఆ శిల్పకారుడు తన ఆయుధమైనటువంటి సుత్తి శానాన్ని పట్టుకుని ఏది ఉంచాలి, ఏది ఉంచకూడదు, ఏది అందమైనది, ఏది ఉంచకూడనటువంటి అన్నీ కూడా ఆ చెక్కుకుంటూ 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 దాన్ని ఒక అందమైన ఆకారంగా మలిచాడు. దానికి చక్కగా తుది మెరుగులు దిద్ది, చక్కగా ఆ పెయింట్ వేసి అదే కొండ మీద అదే కొండ మీద ఆ తయారు చేసినటువంటి ఒక శిల్పాన్ని, ఒక ఆకారాన్ని, శిల్పాన్ని తయారు చేస్తే దేశ విదేశాల నుంచి ఆ విగ్రహాన్ని చూడటానికి అనేక మంది వస్తూ ఉన్నారు, అనేక మంది వస్తూ ఉన్నారు.
అయితే మొట్టమొదటిగా రాయి తీసుకున్నాడే శిల్పకారుడు చెక్కుదామని, అది మధ్యలోనే పగిలిపోయింది. ఆ రాయిని అక్కడ అడ్డంగా పడుకోబెట్టి మెట్టుగా వేసాడు. మెట్లు తెలుసు కదండి మనకి, ఆ పైకి ఎక్కి వెళ్ళడానికి మెట్టుగా వేసాడు. విదేశాల నుంచి, దూర దూర ప్రాంతాల నుంచి ప్రజలు వస్తున్నారు. ఈ రాయిని తొక్కుకుంటూ ఆ రాయి దగ్గరికి వెళ్ళి, రాయి కాదు అది ఇప్పుడు, అది ఒక ఆకారం, ఒక శిల్పం. ఆ రాయిని చూడటానికి వెళ్తూ ఉన్నారు, సెల్ఫీలు దిగుతూ ఉన్నారు, ఫోటోలు తీసుకుంటూ ఉన్నారు. దాన్ని ఎంతో అందరూ స్టేటస్లో పెట్టుకుంటున్నారు. ఎవరు ఫోన్లో చూసినా ఆ శిల్పమే కనబడుతూ ఉంది. దానికి ఎంతో పేరు వచ్చేసింది. రాష్ట్రాలు, దేశాలు, ఆహా పలానా ప్లేస్లో పలానా శిల్పం ఉందంట, పలానా విగ్రహం ఉందంట, చాలా బాగుందంట. దేశ విదేశాలు వెళ్ళిపోయింది. కొన్ని రోజులు గడిచిన తర్వాత మొట్టమొదటిగా శిల్పకారుడు తీసుకుని చెక్కుతున్నటువంటి రాయి ఉంది కదా, ఆ రాయి పగిలిపోయినటువంటి రాయి పైన విగ్రహంగా మారినటువంటి రాయితో మాట్లాడుతూ ఉంది. ఇన్ని రోజులు నువ్వు అక్కడున్నావు, నేను ఇక్కడున్నాను. నువ్వు రాయివే, నేను రాయివే. అందరూ నిన్ను చూడటానికి ఎక్కడెక్కడ నుండో వస్తున్నారు. అదీ కాక నన్ను తొక్కుకుని పైకి నీ దగ్గరకు వచ్చి నీతో ఫోటోలు దిగి వెళ్తున్నారు, ఏంటి కారణం అని ఈ రాయి ఆ రాయితో మాట్లాడుతుంటే ఒక ఆకారంగా, శిల్పంగా, విగ్రహంగా మారిన రాయి ఈ పగిలిపోయిన రాయితో చెప్తున్న సమాధానం ఏంటంటే, ఆ శిల్పకారుడు నన్ను ఎన్నో రకాలుగా కొట్టాడు, చెక్కాడు, నానా దెబ్బలు కొట్టాడు, చిన్న దెబ్బలు, పెద్ద దెబ్బలు, చెక్కాడు, కొట్టాడు. అన్నిటికీ తట్టుకున్నాను, ఓర్చుకున్నాను, సహించుకున్నాను. కాబట్టే ఈ రోజున ఇంతగా ఒక ఆకారంగా నేను మలచబడ్డాను. దేశ విదేశాల నుంచి నన్ను చూడటానికి ఎంతోమంది వస్తూ ఉన్నారంటే పైకి కనిపిస్తున్న నా వెనకాల ఎంతో కష్టం ఉంది, ఎన్నో బాధలు ఉన్నాయి. వాటన్నిటిని ఓర్చుకోవడాన్ని బట్టి ఈరోజు నేను ఇలా నిలవబడగలిగాను. అతన్ని నలకొట్టుటకు ఆయనకి ఇష్టమాయను. ఇబ్బందులు అనే కొలిమిలో నుంచి నిన్ను అని వాక్యం అంటుంది. ఆయన నన్ను పరిశీలించగా పరీక్షించగా నేను సువర్ణం వల్ల ఆయనకు కనబడితిని. కాబట్టి ఆత్మీయ జీవితంలో అనేక శోధనలు, అనేక కష్టాలు, అనేక ఇబ్బందులు మనకి ఎదురవుతూ ఉంటాయి. మంచి భక్తి చేయాలనుకుంటాం, అప్పుడు ఏదో ఒక శోధన ఎదురవుతూ ఉంటుంది.
దేవునికి ఇష్టంగా బ్రతకాలని నిర్ణయం తీసుకుంటాం. అప్పుడే ఏదో ఒక నోరు తెరవలసిన పరిస్థితి ఎదురవుతూ ఉంటుంది. ఈ లోకం వద్దు, దేవుణ్ణి బాటలో నడుద్దామని నిర్ణయం తీసుకుంటాం. అప్పుడే ఏదో ఒక సినిమాను, ఏదో ఒక స్నేహితుడి నుంచి, స్నేహితురాల నుంచి ఏదో ఒక శోధన, రా ఇటు వెళ్దాంరా, అటు వెళ్దాంరా, అక్కడికి వెళ్దాంరా, ఇది చూద్దాంరా, ఏదో ఒక శోధన ఎదురవుతాం. వాటన్నిటిని మనం తట్టుకొని అనేక కష్టాలు, మంచి భక్తి చేస్తూ ఉంటే ఇంట్లో వాళ్ళే చాలా ఇబ్బంది పెడతా ఉంటారు, బంధువులు చాలా ఇబ్బంది పెడతా ఉంటారు, నానా అనరాని మాటలు అంటూ ఉంటారు. వాటన్నిటిని మనం తట్టుకుని కానీ నిలబడగలిగితే దేవునికి సువర్ణం వలె కనబడతాం, ఒక ఆకారంగా మలచబడతాం. కష్టాలు శ్రమలు ఓర్చుకోగలిగి ముందుకు మంచి విలువతో కూడిన భక్తి మనం చేయగలిగితే అనేకులకు మనం ఆశీర్వాదకరంగా మారుతాం. హల్లెలూయా. కష్టాలు వస్తాయి, శ్రమలు వస్తాయి, కానీ దేవుడు అంటున్నాడు, సహింపలేనటువంటి శోధన మీకు రాని, మీరు తట్టుకోలేనంత శోధన మీకు రాని, మీకు వస్తూ ఉందంటే అది తట్టుకోగలిగిన దాన్నే మీకు ఇస్తాను. కాబట్టి ఎదురయ్యే చిన్న సమస్యలు, శోధనలు, కష్టాలు, ఇవి నాకెందుకు ఇలా జరగాలి, నాకెందుకు రావాలి, లోకంలో ఉన్నవాళ్ళు, దేవుణ్ణి ఎరగని వాళ్ళు ఎంతో సంతోషంగా బ్రతుకుతున్నారు, ఎంతో సంపాదించుకుంటున్నారు, ఇల్లు కట్టుకుంటున్నారు, సుఖంగా బ్రతుకుతున్నారు, మంచి భక్తి చేస్తున్నారు, నాకెందుకు? అవును, కాసే చెట్టుకి రాయిలేస్తారు. కాబట్టి చేయి, భక్తి చేస్తున్న నీకే శోధనలు ఎదురవుతా ఉన్నాయి అంటే దేవుడు నిన్ను ఇంకా షైన్ చేయడానికి, ఇంకా నిన్ను మెరుగుపరచడానికి, అనేకుల్లో నిన్ను హెచ్చించడానికి నీకు ఈ కష్టాలు. ఇప్పుడున్న పరిస్థితులు నీకు తర్వాత ఉండవు, ఇప్పుడున్న కష్టాలు నీకు తర్వాత ఉండవు. ఒక సమయం అంటూ ఉంది. ఇప్పుడు నువ్వు కార్చే కన్నీళ్ళ తర్వాత కార్చవు. నీ జీవితం అంతా సంతోషంగానే ఉంటుంది. ఆనందంగా మార్చబడటానికి, పూల బాటగా నీ జీవితం మార్చబడటానికి కష్టాలు, వాటిలో ధైర్యంగా ఉండు, ముందుకు కొనసాగు, ఓర్చుకో, తట్టుకో. తర్వాత నీకంటూ ఒక మంచి జీవితాన్ని దేవుడు ప్రసాదిస్తాడు. Thank you.